Welcome to Sri Lakshmi ground water detectors. ఈరోజు గార్ల గ్రామంలో మహబూబాబాద్ జిల్లాలో ఒక రైతుకు మనం పాయింట్ ఇచ్చామండి. ఆ పాయింట్ ఇచ్చి మనం ఇంటికి కూడా రాకముందే రైతు వీడియో కాల్ ద్వారా తన పాయింట్లో నీళ్ళు పడ్డాయని చెప్పి మనకు వీడియో కాల్ చేయడం జరిగింది. అయితే మనకు కొంచెం బోర్ వేసే ముందు ప్రియర్ ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే మొత్తం మీద ఆ రైతుకు మనం ఇచ్చిన కొన్ని గంటల్లోనే డ్రిల్లింగ్ చేసుకోవడం జరిగింది. అక్కడ 1 నుంచి 1.5 ఇంచుల వరకు వాటర్ రావడం జరిగింది. డ్రై అయి బోర్లు ఎండిపోయిన ఈ కాలంలో 1, 1.5 ఇంచులు నీళ్ళు అంటే చాలా మంచి మంచి విషయమే. తనకు 2 ఎకరాల పొలంలో మనం సర్వే చేసి ఇచ్చిన 5 పాయింట్లలో ఫస్ట్ పాయింట్లో 1 ఇంచున్నర వరకు మనకు వాటర్ రావడం జరిగిందండి.
రికార్డ్ చేస్తున్నా, చెప్పండి సార్. మీ పేరేం పేరు సార్?
సార్.
సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు శ్రీధర్ అండి.
ఊరు సార్?
గార్ల, ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా అండి.
గార్ల, మహబూబాబాద్.
మారింది, మహబూబాబాద్ జిల్లా.
మనం సర్వే చేసింది ఎన్ని ఎకరాల పొలం సార్?
2 ఎకరాలండి.
2 ఎకరాలు. 2 ఎకరాల్లో 5 పాయింట్లు మేము రికగ్నైజ్ చేసి ఒక పాయింట్ డ్రిల్లింగ్ ఇచ్చినాం.
అవును సార్.
అందులో ఒక 1 ఇంచు, 1.5 ఇంచు వరకు వాటర్ పడ్డాయి.
అవునండి.
మన లోకల్ కండిషన్ ప్రకారం మీకు పైన లేయర్లలోనే వాటర్ వస్తున్నాయి, లోపల లేయర్లలో వాటర్ రావట్లేదు అక్కడ.
అవునండి.
అదే సార్.
ఈ రైతుకు మనం సర్వే జరిగే కంటే ముందు వీడియో తీసుకోలేదండి. చాలా దూరం ట్రావెల్ చేయడం, సమయం అయిపోతుంది అనడంతో ఫాస్ట్ ఫాస్ట్గా సర్వే చేశాము. కాబట్టి ఈ రైతుకు ముందే మనం వీడియో తీసుకోలేకపోయాము ఫీల్డ్ దగ్గర. అయితే ఈ రైతుకు మనం ఇచ్చినటువంటి గ్రాఫ్స్, ఇది మనం ఇచ్చిన మొదటి ప్రాధాన్యత పాయింట్ యొక్క గ్రాఫ్స్. ఇవి రెండవ ప్రాధాన్యత పాయింట్స్ యొక్క గ్రాఫ్స్ అండి. ఈ పాయింట్ ఇంకా సార్ డ్రిల్లింగ్ చేసుకోలేదు. కాబట్టి టెక్నాలజీని నమ్ముకొని బోర్ వేయించుకోవాలి అనుకునే వాళ్ళు మమ్మల్ని ఒకసారి సంప్రదించగలరు. మరియు మా Sri Lakshmi ground water detectors YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.